GVR న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు. పర్యావరణానికి హాని కలిగించే ప్లాస్టిక్ వస్తువులను పూర్తిగా విడనాడాలని కొవ్వూరు ఆర్డీఓ Rani sushmitha అన్నారు. స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా కొవ్వూరు ఆర్డీఓ కార్యాలయం వద్ద నుండి ప్లాస్టిక్ భూతానికి వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కొవ్వూరు ఆర్డీఓ Rani sushmitha మాట్లాడుతూ ప్లాస్టిక్ వ్యర్థాలను పూర్తిగా విడనాడాలని, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్లో కార్యక్రమంలో భాగంగా మనము సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ మీద ప్లాస్టిక్స్ నివారిద్దాం అనే నినాదంతో ముందుకు సాగుతున్నాము. ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఒక్కసారి యూజ్ చేసి పడేసే ప్లాస్టిక్స్, దానివల్ల పర్యావరణానికి అత్యంత చేటు వాటిల్లుతోంది. దానివల్ల మన ఎంటైర్ ఎకో సిస్టమ్ అంతా కూడా పాడవుతుంది. దానివల్ల మన పశుపక్షాదులు ఏదైతే ఉన్నాయో వాటి పొట్టల్లో కూడా ప్లాస్టిక్ జమ అవుతుంది. అండ్ అంతేకాకుండా ఇదే ఇంపార్టెంట్గా క్యాన్సర్ కారకమవుతోంది అని రకరకాల పరిశోధనలు చెప్తున్నాయి. సో తదనుగుణంగా మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కూడా దాంట్లో భాగంగానే ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్లో సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ నిషేధించమని కోరారు. సో అందుకనే అది అమలుతో మన ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్లో, అలాగే అట్ the same time మొత్తం అన్ని తహసీల్దార్ ఆఫీసెస్లో, అలాగే మున్సిపల్ ఆఫీసెస్లో, అలాగే జనాల్లో, సొసైటీల్లో కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ యొక్క ప్రమాదాల గురించి అవగాహన రావాలి. ఆ ర్యాలీలో భాగంగానే ఈరోజు సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ నివారిద్దాం అనే నినాదంతో ముందుకు సాగాము. సో అందరూ కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ నివారించి ఖచ్చితంగా ఏంటి అంటే లాంగ్ లాస్టింగ్ ఆబ్జెక్ట్స్ అయిన స్టీల్, ఐరన్, కాటన్ అలాంటివి వాడాలని కోరుకుంటూ thank you.